వెనుకబడిన వర్గాల ప్రాంతాల అభివృద్ధి ధ్యేయంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం Botsa Satyanarayana regional coordinator YV Subbareddy స్పష్టం చేశారు. విశాఖ ఉత్తర నియోజకవర్గంలో జరిగిన కళింగ ఆత్మీయ సమావేశంలో వారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ వెనుకబడిన వర్గాల సంక్షేమమే ధ్యేయంగా పాలన సాగించారన్నారు. కళింగ సామాజిక వర్గానికి ఒక ఎంపీ, ముగ్గురు ఎమ్మెల్యేలు పదవులతో పాటు విఎంఆర్డీఏ చైర్మన్ పదవి ఇచ్చారని చెప్పారు. వైఎస్ఆర్సీపీ విశాఖ పార్లమెంటు అభ్యర్థి బొత్స ఝాన్సీలక్ష్మి మాట్లాడుతూ విశాఖపట్నం పరిపాలనా రాజధానిగా అయితే స్థానికులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయన్నారు. స్థానికులు నిత్యం ప్రజల కోసం కష్టపడే వ్యక్తులు ఎన్నుకుంటే సమస్యల పరిష్కారం సులభం అవుతుందని అన్నారు. ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు మాట్లాడుతూ కళింగ సామాజిక వర్గానికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంతో ప్రాధాన్యతని ఇచ్చారని అన్నారు. వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కళింగ సామాజిక వర్గానికి ఎంతో ప్రాధాన్యత ఇచ్చిందని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు కోలా గురువులు, విఆర్ఆర్డీఏ చైర్మన్ సనపల చంద్రమౌళి, పేడాడ రమణకుమారి, పేడాడ నరసింహారావు, పప్పల సునీత, కార్పొరేటర్లు వాసుపల్లి ప్రసాద్, రెయ్య వెంకటరమణ, కళింగ సామాజిక వర్గ పెద్దలు పాల్గొన్నారు.
మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ విధంగా 4 సంవత్సరాల 10 నెలల నుంచి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేస్తున్నారో దాన్ని ఇంకా మెరుగ్గా ఎట్లా రాబోయే 5 సంవత్సరాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక అమలు చేస్తాము అనే దాన్ని మేనిఫెస్టో రూపంలో నిన్నే రిలీజ్ చేయటం జరిగింది. మేనిఫెస్టోలో కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఎందుకంటే మేనిఫెస్టో అంటే మనకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారికి మనకందరికి కూడా దాన్ని ఒక బైబుల్ గానో, దాన్ని ఒక ఖురాన్ గానో, దాన్ని ఒక భగవద్గీత గానో భావిస్తాం కాబట్టి అందులో చెప్పినవన్నీ కూడా అమలు చేసి చూపించాలి. కాబట్టి అమలు చేయగల సంక్షేమ పథకాలని మళ్ళా కూడా రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి మనం ఇవన్నీ విషయాలు కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి రాబోయే రోజుల్లో, ఎందుకంటే ఇప్పుడు 3 పార్టీలు కలిసి వస్తున్నాయి, వాళ్ళు మేనిఫెస్టో పేరుతో రకరకాల హామీలు ఇస్తారు.
ఎంపీగా పోటీ చేస్తూ మేమిద్దరం కూడా మీ తాలూకా ఆశీర్వాద బలం ఇమ్మనమని జగనన్నని ఈవేళ మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేందుకు మీరెంత ఆశీర్వాదం ఇవ్వాలని దానికి అఖండ మెజారిటీతో ఈరోజు కేకే రాజు గారిని సోదరుని గెలిపించాలని చెప్పేసి మొదటగా మీ అందరికి కూడా మనవి చేసుకుంటూ, ఈరోజు పెద్దలు మాట్లాడినప్పుడు కూడా అనేక విషయాలు చెప్పారు.